Donald Trump ఈయనని ఓడించాలని ఐదేళ్ల క్రితం అమెరికాలోని మీడియా ప్రతిన పూడింది. C N N, Washington Time, New York Times లాంటి పత్రికలు, ఆ పత్రికల్లో పనిచేసేవారు మీడియాను ధిక్కరించి ఒక వ్యక్తి గెలవగలడా అన్న పట్టుదలతో ట్రంప్ను ఓడించే ప్రయత్నం చేసింది. ట్రంప్కు అనుకూలంగా వ్యతిరేకంగా దేశం నిట్ట నిలువునా చీలిపోయింది. అమెరికన్ పౌరులు ట్రంప్కు అనుకూలంగాను వ్యతిరేకంగాను సగానికి సగం చీలిపోయిన వేళ బీడెన్ అధికారంలోకి వచ్చారు. ఆనాటి నుండే అమెరికా ప్రజలు స్వేచ్ఛాయుత విధానాలకు, ఈ స్వేచ్ఛాయుత విధానాల్లో మళ్ళా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఉదారవాద స్వేచ్ఛాయుత వామపక్ష ఆధారిత విధానాలు. ఈ విధానాలకు ఈ విధానాలకు వ్యతిరేకంగా ఉండే జాతీయవాద స్వేచ్ఛాయుత విధానాలకు మధ్య చీలిపోయారు. ట్రంపు జాతీయవాద స్వేచ్ఛాయుత విధానాలకు ప్రతీకగా నిలిచారు. బీడెన్ ఉదారవాద స్వేచ్ఛాయుత వాతావరణాలకు ప్రతీకగా నిలిచారు. ఈ ఉదారవాద వాద వాదానికి మద్దతుగా వామపక్షాలు నిలుస్తాయి. ఈ రెండు విధానాల మధ్య గత ఐదేళ్లుగా అమెరికా దేశంలో తీవ్రంగా సంఘర్షణ జరుగుతోంది. ట్రంప్ను నిలువరించాలని ఈ ఉదారవాద వామపక్ష స్వేచ్ఛాయుత విధానాలను నమ్మేవారు ఎంతగానో ప్రయత్నించారు. ట్రంప్ మీద కేసుల మీద కేసులు బనాయించారు. ట్రంప్ మీద పెట్టిన కేసులను సుప్రీంకోర్టు దాకా తీసుకుని వెళ్ళారు. ట్రంప్ను ఎన్నికల్లో పోటీకి నిలబడకుండా చేయాలని ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. అందుకు డెమోక్రాట్ల నేతృత్వంలోని బీడెన్ ప్రభుత్వం విపరీతమైన మద్దతు ప్రకటించింది. ఇలా బహిరంగంగా ప్రభుత్వమే మద్దతు ప్రకటించిన వేళ ఈ ఉదారవాద వామపక్ష విధానాలను అనుసరించేవారు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా ట్రంప్ నిలవకుండా నిలువరించే ప్రయత్నం తీవ్రంగా చేశారు. వీరందరికీ మద్దతు ఎవరో అని మనం చూస్తే ఎవరో కాదు, వీళ్ళంతా మళ్ళా అదే పాలస్తీనా మద్దతుదారులు, అదే జార్జ్ సోరోస్ మద్దతుదారులు, ప్రపంచవ్యాప్తంగా ఓపెన్ సొసైటీ ఉండాలని ఆకాంక్షించేవారు, ప్రపంచంలో జాతీయవాదం అనేది ఉండకూడదని భావించేవారే వీరంతా. వీరందరూ అధ్యక్షుడు బిడెన్ నేతృత్వంలో కలగలిపి పాపం ట్రంప్ను పెట్టిన ఇబ్బంది అంతా ఇంత కాదు. అయినప్పటికీ ట్రంప్ ఈ కేసులన్నింటినీ ఎదుర్కొన్నారు. ఆ కేసుల నుంచి విముక్తి సాధించారు. విముక్తి సాధించి ఈరోజు రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడిగా ఆయన బరిలో ఖచ్చితంగా నిలబడే పరిస్థితి తీసుకుని వచ్చారు. అదే పరిస్థితుల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థుల అభ్యర్థిగా బీడెన్ను ప్రజలు తిరస్కరిస్తున్నారు. ప్రజలే కాదు, ఆయన యొక్క ఆరోగ్య పరిస్థితిని గమనించిన డెమోక్రాట్లు కూడా ఆయన పోటీ నుంచి తప్పుకోవాలని కోరుకుంటున్నారు. ఆయన పోటీ నుంచి తప్పుకుంటే ఈ సోకాల్డ్ ఉదారవాద వామపక్షవాదులకు, ఎవరైతే పాలస్తీనా మద్దతుదారులు ఉన్నారో, ముస్లింల హక్కుల గురించి పోరాడతారో, వీరికి మిగతా వాళ్ళ హక్కులు కనిపించవు, జాతీయ రక్షణ అనే అంశం పట్టదు, వీళ్ళందరూ కూడా ఒక పెద్ద దెబ్బే తగులుతుంది. సో వీళ్ళందరూ బీడెన్ను అధ్యక్ష పదవిలో ఉంచాలని విశ్వ ప్రయత్నం చేస్తున్న పాపం ఆయన ఆరోగ్య పరిస్థితి నానాటికి దిగజారుతోంది. వీళ్ళందరి కోరిక నెరవేరే పరిస్థితి కనిపించడం లేదు. దాంతో ఒక్కసారిగా వీరందరికీ అధ్యక్ష ఎన్నికల్లో ఎక్కడ ట్రంప్ గెలుస్తాడోనన్న అనుమానం, సందేహం, భయం పట్టుకున్నాయి. ఈ భయాందోళనలతో వీరు ఈరోజు ఏ స్థాయికి దిగజారారో ట్రంప్ మీద జరిగిన దాడే మనకి స్పష్టం చేస్తుంది. ట్రంప్ను, ఒక మాజీ అధ్యక్షుణ్ణి అంత సునాయాసంగా ఒక ఇరవై ఏళ్ల యువకుడు కాల్చి చంపాలని చూస్తే ఆయన సురక్షిత బాధ్యతలను, అంటే ఆయన రక్షణ బాధ్యతలను చూస్తున్న అమెరికన్ సీక్రెట్ సర్వీస్ ఏం చేస్తోందో ఎవరికీ తెలియట్లేదు. సాధారణంగా ఒక మాజీ అధ్యక్షునికి ఆ దేశ అధ్యక్షునికి సమానంగా, అంటే అప్పుడు అధికారంలో పదవిలో ఉన్న దేశాధ్యక్షునికి సమానంగా రక్షణ కల్పిస్తారు. అంతేకాకుండా గతంలో జరిగిన కొన్ని సంఘటనల నేపథ్యంలో అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడే అభ్యర్థులకు కూడా దేశ దేశాధ్యక్షునికి సమానంగా రక్షణ కల్పించాలనే నిబంధనలు ఉన్నాయి. ఈ సీక్రెట్ సర్వీస్ ప్రపంచంలోనే అత్యున్నత శ్రేణి రక్షణ విభాగం. అటువంటి రక్షణ విభాగం రక్షణ కల్పిస్తున్న ఒక మాజీ అధ్యక్షుడు, అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న అభ్యర్థి ట్రంప్పై ఇలా దాడి జరగడం అనేది దేనికి సంకేతం? ఈ సీక్రెట్ సర్వీస్ ఎవరి కింద పనిచేస్తోంది? అమెరికా అధ్యక్షుని నేతృత్వంలో నేరుగా పనిచేస్తోంది. అమెరికా అధ్యక్షుడు ఎవరు? బీడెన్. ఒకవేళ బీడెన్ ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఈ మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షించాల బా పర్యవేక్షించాల్సిన బాధ్యత కమలా హ్యారిస్ అనే ఉపాధ్యక్షురాలిపై పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో సీక్రెట్ సర్వీస్ ఉండగా ఇదంతా జరిగింది అని అంటే ఎన్నో సందేహాలు, అనుమానాలు. వీళ్ళు ఎందుకంటే ఇది మొత్తం ఒక పెద్ద నెట్వర్క్. ఈ నెట్వర్క్ ఒకానొక సందర్భంలో ఈ నెట్వర్క్కు కీలకమైన వ్యక్తి అయిన జార్జ్ సారోస్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నరేంద్ర మోడీని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించకుండా ఊరుకోమని ఛాలెంజ్ చేశాడు ఆయన. ఆయన ట్రంప్ను కూడా గద్దె నెక్కి నెక్కనీయకుండా గట్టిగా ప్రయత్నం చేస్తున్న వ్యక్తుల్లో ఒకళ్ళు. ఆయనకి మద్దతుగా ఎన్నో సంస్థలు, ఓపెన్ ఫౌండేషన్, ఎన్నో మీడియా సంస్థలు, దానికి తోడు రకరకాల దేశాలు, చైనా లాంటి దేశాలకు సంబంధించిన వ్యక్తులు మొత్తం అంతా ఈ కుట్రల్లో భాగంగా ఉన్నారు. వీరు ప్రతి దేశంలోనూ దేశాన్ని గురించి మాట్లాడే వ్యక్తులను పక్కకు తప్పించడమే పనిగా పెట్టుకున్నారు. అందులో మోదీపై వీళ్ళ ఆగ్రహం అలానే వ్యక్తమవుతోంది. మోదీకి వ్యతిరేకంగా వీరు చేసే కుట్రలు ఇప్పటికే భారత ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు గతంలో ఇంగ్లాండ్ ప్రభుత్వం గుర్తించింది. ఈరోజు ఇంగ్లాండ్లో అధికారంలోకి వచ్చిన వామపక్షవాద లేబర్ పార్టీ కూడా ఇమిగ్రేషన్ చట్టాలను కఠినతరం చేస్తామని, ఇస్లామిక్ ఎవరైతే ముస్లింలు బా ఆ దేశానికి వలస రావడానికి సిద్ధపడుతున్నారో వాళ్ళ విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఫ్రాన్స్లో ప్రజలైతే గత మూడు శతాబ్దాలలో మొట్టమొదటిసారి ఏ పార్టీకి ఓటమి ఇవ్వాలి, ఏ పార్టీకి గెలుపు అందించాలనో తేల్చుకోలేక సతమతమైపోతున్నారు. ఇది మొత్తం ఏమిటి? ప్రపంచవ్యాప్తంగా ఈ ఉదారవాద వామపక్ష కూటములు, నెట్వర్క్లు జాతీయవాదాన్ని వ్యతిరేకించడం, ఎవరైనా ఈ దేశం గొప్పది అని అనుకుంటే వాళ్ళని వ్యతిరేకించే పనిలో భాగంగా ఈ గందరగోళాన్ని సృష్టిస్తున్నారు. ఆ గందరగోళంలో భాగంగానే ఈరోజు ట్రంప్ మీద కాల్పులకు తెగబడ్డారు. ఏది ఏమైనప్పటికీ ట్రంప్ అన్ని కాల్పులు కాల్పులను ఎదుర్కొని కూడా తాను గర్వంగా నిలబడి నేను ఉన్నానని ఆయన ఆ సభలో ప్రజలకు అభివాదం చేసిన విధానం ఏదైతే ఉందో అది ట్రంప్ యొక్క ఆత్మవిశ్వాసానికి ప్రతీక. రాబోయే ఎన్నికల్లో అమెరికా ప్రజలు ఖచ్చితంగా ఈ ఉదారవాదుల కుట్రలను తిప్పికొడతారనే అందరూ భావిస్తున్నారు. ట్రంప్ విజయం ఖాయమని తేల్చి చెప్తున్నారు.